Hi everyone, welcome back to Dhana's Realm. ఈరోజు నేను కరకరలాడే కారం చెక్కలు ఎంతో రుచిగా చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం ఒక వెడల్పు గిన్నెలోన అర కేజీ వరకు వరిపిండి తీసుకుంటున్నాను అనమాట. ఇలా మెత్తగా మిల్లు పట్టించుకొని జల్లించుకున్నది వరిపిండి అరకిలో తీసుకున్నాను. ఇందులోన అల్లం, పచ్చిమిరపకాయ మిక్సీ ఇలాగా బరకగా వేసుకున్నాను. దీన్ని కొద్దిగా వేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అరకిలో పిండికి ఎంత సరిపోద్దో అంత కొద్ది కొద్దిగా అయితే సరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత శనగపప్పు, పెసరపప్పు ఆ రెండింటిని కూడా నేను ఒక అరగంట పాటు నానబెట్టాను. వాడిని దాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా నువ్వులు అనమాట, ఒక స్పూన్ అయితే సరిపోతాయి అనమాట. వన్ స్పూన్ నువ్వులు వేసేసుకున్నాను. ఇంకా కొద్దిగా దానికి సరిపడా కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, కొద్దిగా కారం అయితే సరిపోద్ది. తర్వాత దానికి తగినంత సాల్టు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ సగ్గుబియ్యం ఒక స్పూన్లు నానబెట్టాను అనమాట, అవి కూడా వేసుకున్నాను. ఇలా ఏమేమి వేసుకోవాలో అన్నీ కూడా అందులో వేసుకున్న తర్వాత చక్కగా ఇలాగ కలుపుకోవాలి. చేయి పెట్టి కలుపుకుంటే అంతా కూడా ఒకలాగా కలిసిపోద్ది అనమాట. ఇలా మొత్తం ఎక్కడ కూడా ఉండలు అలగ లేకుండా కలుపుకున్న తర్వాత ఇది నెయ్యి అండి, కొద్దిగా వేడి చేసి వేసుకున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే స్మూత్గా వస్తాయి, చేయి గట్ట కాలకుండా ఇలా స్లోగా జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం కూడా అంతా నీట్గా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళను వేసి కలుపుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని ఇలా జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలి, చేయి కాలకుండా. కలుపుకున్న తర్వాత ఒకసారి అంతా మెత్తగా పొడి పొడిలాడేలాగా అంతా అన్నీ కూడా ఈ పిండిలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరి ముద్దలాగా కలపకముందే ఒకసారి మనం రుచి చూసుకోవాలన్నమాట. ఉప్పు అది సరిపోయిందా లేదా అన్నట్లుగా ఒకసారి టేస్ట్ చూసుకుంటే ఏదైనా సరిపోలేదు అనుకుంటే కనుక కాస్త వేసుకోవచ్చు అనమాట. ఇక అన్నీ వేసాం కానీ ఉప్పు కాస్త అటు ఇటు కాకుండా కరెక్ట్గా వేసుకుంటే రుచిగా ఉంటాయి. ఇప్పుడు నేను కొద్దిగా టేస్ట్ చూస్తాను. చిన్నది అరచేతిలో వేసుకొని టేస్ట్ చూస్తున్నాను. దీంట్లో కనుక ఏమైనా సరిపోకపోతే వేసుకుంటాను అనమాట. ఇప్పుడు టేస్ట్ చూసిన తర్వాత కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, కొద్దిగా వేసేసుకున్నాను. ఈ ఈ కన్సిస్టెన్సీలో వేయడం వల్ల సాల్ట్ వేసినా సరే అందులో కలిసిపోతుంది. అదే మనం ముద్దగా కలిపేసామనుకోండి అందులో వేయలేం కదా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలాగా ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని చక్కగా మొత్తం కలిపేసుకున్నాను. ఇలా స్లోగా అంతా కలిపేలా ఉండలాగా, అంటే చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం కలుపుకోవాలన్నమాట. ఇలాగ ఎంత వాటర్ పడితే అంత వాటర్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేసేసామంటే మొత్తం అంతా కూడా తడిలాగా అయిపోద్ది, వేగమనమాట. మళ్ళీ కరకరలాడకుండా మెత్తగా పూరీలాగా వచ్చేస్తాయి. ఇలా వాటర్ అనేది జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇలా చపాతీ పిండి కన్సిస్టెన్సీ అనమాట.
ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు అలా రెస్ట్లో ఉంచేయాలి. రెస్ట్లో ఉంచితే చక్కగా పిండి నానుతుంది. వేడి నీళ్ళు వేసి కలిపాం కదా, చక్కగా ఆయిగిలుతుంది అనమాట. ఆ తర్వాత ఇరవై నిమిషాల తర్వాత తీసి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా బాల్స్ లాగా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిల్ని చెక్కల్లా ఒత్తుకోవాలి. కొంతమంది అయితే పూరి మేకర్ ఉంటుంది కదా, దాన్ని యూస్ చేస్తారు. నేనైతే నార్మల్గానే చేసేస్తానమాట. దాన్ని నేను ఎలా చేస్తానంటే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. దలసరిగా ఉండే ఇలాంటి పాలిథిన్ కవర్ ఒకటి తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ రాసుకొని ఒక బాల్ పెట్టుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసి మన దగ్గర ఏదైనా కప్పు లాంటిది గిన్నె లాంటిది కానీ ఉంటే ఇలా ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే ఇలాగా చెక్కలాగా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా చేసుకొని అన్నీ కూడా ఇలా పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి చేయలేం కదా, కొన్ని కొద్ది కొద్దిగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వేయించుకోవాలన్నమాట. అన్నీ చేసుకొని అక్కడ పెట్టినా కూడా ఆరిపోతుంది. ఇలా ఎక్కువగా చేసుకున్నప్పుడు మనకి ఎవరైనా హెల్ప్ ఉంటే చక్కగా చేసుకోవచ్చు. వాళ్ళు ఒత్తుతూ ఉంటే మనం వేయించుకోవచ్చు అనమాట. అలాగా పూరీలాగా వత్తిన తర్వాత ఇలా వేడిగా ఆయిల్ కాగాక నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా వేస్తుంటే ఇలా పైకి పొంగుతుంది చూసా. మనకి ఎన్ని పడితే అన్ని వేసుకున్న తర్వాత కాస్త గట్టి గట్టి పడ్డాక అటు ఇటు తిప్పి గోల్డెన్ కలర్ వచ్చాక ఇలాగా తీసుకోవాలి పక్కకి. ఇదే విధంగా స్టెప్ బై స్టెప్ ఒత్తుకుంటూ కొద్ది కొద్దిగా వేయించుకుంటూ తీసేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే ఫైనల్గా మనకి కారం చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. ఎంతో టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్ లాగా కూడా పెడితే ఎంతో ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా, ఇలా స్మూత్గా ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ చక్కగా వచ్చాయన్నమాట. టీ టైంతో కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.